Welcome to V D ninety one Telugu news బులెటిన్ల ముందుగా హెడ్లైన్. పెద్దపల్లి జిల్లాలో కాంగ్రెస్ నాయకుడిని చితకబాదిన రైతులు. వరంగల్ రైల్వే స్టేషన్ను సందర్శించిన దక్షిణ మధ్య railway G M Arun Kumar Jain. Ramagundam municipal కార్యాలయం సమీపంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆందోళన. పదవులు కేటాయించాలని లంబాడీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు కైలాష్ నాయక్ డిమాండ్. రిక్షా కార్మికుల సమస్యలను పరిష్కరించండి అంటూ కమిషనర్కు వినతి పత్రం ఇచ్చిన నాయకులు. ఇక వివరాల్లోకి వెళ్తే, మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధి యానంపేటలో శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి వార్షికోత్సవం సందర్భంగా ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమం రవల్ కోల్ పద్మారావు ఆధ్వర్యంలో కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ధ్వజస్తంభాన్ని ఇప్పించిన దాత హెల్పింగ్ హ్యాండ్స్ చైర్మన్, మేడ్చల్ జిల్లా ఎస్సీ సెల్ కన్వీనర్ వల్లమల్ల ప్రవీణ్ గుడి అభివృద్ధి కొరకు దాతల సహకారంతో గుడిని దినదిన అభివృద్ధిగా నిర్మించుతున్నామని, కొంత పని మిగిలి ఉందని, గుడి చుట్టూరు గుడి చుట్టూరు ప్రహారీ గోడ నిర్మించుకోవడానికి దాతలు ముందుకు రావాలని కోరారు. ఆలయ కమిటీ సభ్యులు, యువకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని కళ్యాణాన్ని తిలకించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ సభ్యులు అన్ని విధాల ఏర్పాట్లను చేశారు.
కాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత శుభ ఏకాదశ స్థానఫల సిద్ధిరస్తు. సుముహూర్తోస్తు. మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః.
ఖండ సౌమ్యఖండ భరతఖండాది నవఖండ ఖండాత్మకే మహామానసర్షగోలుహాకాలే పంచాశత్కోటి యోజన విస్తీర్ణ భూమండలే సుమేరు నిషిదా హేమకూట హిమవిద్యాచలానాం హరివర్ష కిన్నర కిం పురుష వర్షయోష హిరణ్యమత్తమాలికేతి నవవర్షాణాం మధ్యే భరతవర్షే స్వర్ణ ప్రస్థ చంద్ర సూర్య భర్తనో లవణ మధుహరణ కలుహరణ సింహాచల లంకేతి నవకండ పండితే అంగ వంగ కళింగ.
గ్రామంలో ఉన్నటువంటి పెద్దమ్మ గుడికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. మరి ప్రతి గ్రామంలో గ్రామ దేవతలు, మరి అదేవిధంగా కుల దేవతలు అందరూ ఉంటారు. అంటే గ్రామానికి గ్రామ దేవతలు గ్రామానికి ఐక్యత అయితే కుల దేవతలు కులానికి ఐక్యత.
ఎం రవికుమార్ వంద రూపాయలు.
మరి ఏదేమైనా ఐక్యంగా మన హిందూ సంప్రదాయాన్ని ఈ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా పెద్దమ్మ తల్లి ఆశీర్వాదాలు ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఉండాలని చెప్పేసి సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
గజస్తంభం అనేది అడిగితే నేను ఇమీడియట్గా అన్న నేను ముందుకుండి చేస్తా, గుడికి ఇంకా ఇంకేమైనా సహకారం కావాలంటే కూడా ముందుకుండి చేస్తా.
పాసిగంటి పూర్ణచందర్ మూడు వందల రూపాయలు. Two hundred రెండు వందల రూపాయలు.
అండ్ ఈ గుడి ఏ విధంగా అయినా కూడా మన గుడి చాలా పెద్ద చేసుకొని వేలకు మంది మన సిటీ నుంచి, మళ్ళీ హైదరాబాద్ నుంచి, ఊర్ల నుంచి తరలిచ్చి, జనాలు తరలిచ్చి ఇక్కడ దావత్లు చేసుకొని అమ్మవారిని ఇంకా పెద్ద చేసుకొని మన ప్రజలందరూ ఆ దేవుణ్ణి మొక్కుకొని అందరి ఇల్లు.
నేను ముద్రా సంఘం అధ్యక్షులు యమ్నంపేట్. ఈ యొక్క ఆలయ చైర్మన్గా కుశంగల ఈశ్వర్ గారిని ఎన్నుకోవడం జరిగింది.
పోలగోని సురేందర్ గౌడ్ ఐదు వందల రూపాయలు.
వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో వాళ్ళకు ఒక కమిటీ చేసినాము, ఐదు మంది కమిటీలతోనే ఈ గుడిని డెవలప్ చేయాలని ఎంతో ఆశతో మనకు హైవేకి దగ్గర ఉంది కాబట్టి చాలామంది స్పాన్సర్స్ ముప్పై లక్షల వరకు ఇస్తే మేము గుడిని అభివృద్ధి చేసినాం.
కర్ణబోయిన భానుచందర్ నూట పది రూపాయలు.
మేము ఒక్కలమే చేయలేదు. దానికి ఇంకా తోడ్పాటు అందించడానికి ప్రవీణ్ అన్న లాంటి వారు గజస్తంభం రెండు లక్షలు పెట్టి మాకు ఇప్పించినందుకు ఆయనకు ధన్యవాదాలు.
దండుపల్లి అంజయ్య నూట రెండు రూపాయలు.
ఇక్కడ ఇంత క్రమశిక్షణగా ఈ కార్యక్రమాన్ని జరగడం కారణం ముదిరాజ్ కమిటీ వాళ్ళు వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి నేను కట్టుబడి ఉన్నాను. వాళ్ళ యొక్క కష్ట నష్టాలను ఈ దేవత మంచిగా చూసుకోవాలని, గ్రామస్తులను బయట నుంచి వచ్చిన జ జనానికి కూడా ఆశీర్వాదం ఇవ్వాలని నేను మా యొక్క సంఘం తరఫున కోరుకుంటున్నాను. ఇంకా అభివృద్ధి చేయడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాము. కాంపౌండ్ వాళ్ళు ఉంది.
నరేష్ వంద రూపాయలు.
ఆ తర్వాత అమ్మవారి పోచమ్మ గుడి టెంపుల్ మేము నిన్ననే పంతులు చెప్తే పక్కకు వారేసిర్రు, అట్లా వాడేయకూడదు, దేవతను ఎప్పుడైనా నిలుపుకోండి, ఇక్కడ ఎవరన్నా పూజలు చేసుకుంటే పక్కకు చేసుకోవచ్చు అమ్మవారి దగ్గర కాకుండా అని నెలకొల్పడం జరిగింది. దీనికి అంత సహాయ సహకారాలు చాలామంది ఇచ్చారు, ఇక పేర్లు నాకు తెలియదు. దా ఆ సహాయదాతలందరికీ వాళ్ళ యొక్క దాని పాదాభివందనం చేస్తూ నేను మీరంతా మంచిగా ఉండాలని ఇక్కడికి వచ్చిన విలేకరులు, నాయకులు, ఇప్పుడే మా ఎంపీ గారు రావడం జరిగింది.
పోలగోని కుమార్ గౌడ్ ఐదు వందల రూపాయలు.
ఈ రా ఎంపీ రాజేందర్ గారు అమ్మవారిని అప్పుడు ప్రతిష్ఠించినప్పుడు ఏం జమున గారే వచ్చి ఈ గుడిని ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు మంత్రి మాజీ మంత్రి మల్లారెడ్డి గారు కూడా రావడం జరుగుతుంది.
పోలగోని ఆనంద్ గౌడ్ ఐదు వందల రూపాయలు.
వీళ్ళందరి ఆశీర్వాదాలతోని ఇంత జయప్రదమైనందుకు నేను మీ వచ్చిన ప్రెస్ వాళ్ళకు, టీవీ వాళ్ళకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై.
Warangal All India Muslim Personal Law Board ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ చట్టానికి వ్యతిరేకంగా రేపు ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు వరంగల్ ఇస్లామియా కాలేజ్ గ్రౌండ్లో భారీ బహిరంగ సభ నిర్వహించున్నారని, కావున వరంగల్ జిల్లా S C, S T, B C, minority, secular వాదులు పాల్గొని సభను విజయవంతం చేయాలని మీడియా సమావేశం ద్వారా తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా Muslim Personal Law Board President Mohammed Khalid Saifulla, M I M party అధ్యక్షులు హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ పాల్గొననున్నారు.
రేపు ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు వరంగల్లో ఇస్లామియా కాలేజ్ గ్రౌండ్లో భారీ బహిరంగ సభ నిర్వహించనున్నాం. అట్టి సభలో మొత్తం ఉమ్మడి జిల్లా వరంగల్ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు అవే కాక మొత్తం రాజకీయ పార్టీలు, సెక్యులర్ రాజకీయ పార్టీలు పార్టీల ప్రతినిధులు కూడా ఇందులో భాగం తీసుకొనున్నారు. ఇట్టి సభలో ఇట్టి సభలో శ్రీ ఖాలిద్ సైఫుల్లా రెహమానీ గారు అధ్యక్షత వహించనున్నారు. All India Muslim Personal Law Board యొక్క నేషనల్ ప్రెసిడెంట్ వారు మరియు వారే కాకుండా All India Muslim Personal Law బోర్డుకు సంబంధించిన ప్రతినిధులు మరియు Mohammed Asaduddin Owaisi, All India Personal Law Board యొక్క member, M I M D M I M All India Muslim Personal All India Majlis Ittehad Muslimeen president గారు, వారు కూడా ఇందులో ఇచ్చేస్తున్నారు. అందుకు అంతేకాకుండా మన భారతదేశంలో వేరే పార్టీల వక్తలు కూడా ఇందులో పాల్గొననున్నారు. ప్రత్యేకంగా మన ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రతినిధులు, సిపిఐ, సిపిఎం, సిపిఐఎంఎల్ మొదలగు టిఆర్ఎస్ మొదలగు అన్ని పార్టీల వారు కూడా ఇందులో పాల్గొంటారని మేము అనుకుంటున్నాము. అదేవిధంగా ఈ ఈ యొక్క సభను శ్రీ ఖాలిద్ సైఫుల్లా రెహమానీ సాబ్ అధ్యక్షతన మరియు ముఖ్య అతిథులుగా ముఖ్య అతిథులుగా శ్రీ కొండా సురేఖ మేడం, అటవీ శాఖ అటవీ దేవాదాయ శాఖ మంత్రులు మంత్రివర్యులు మరియు దీని శ్రీ కొండ మురళి గారు, ఎక్స్ ఎమ్మెల్సీ గారు కూడా ఇందులో ముఖ్య అతిథులుగా పాల్గొనున్నారు.
కొండమురళి,
అదేవిధంగా ఖాజీపేట దర్గా పీఠాధిపతులు శ్రీ
Syed Shah
Syed Shah Afzal Biyabani Khusro Pasha గారు మరియు chairman Ubaid బాబా నవీద్ బాబా గారు, వారు కరీమాబాద్ మాషూకే రబ్బానీ దర్గా పీఠాధిపతులు, వారి ఆధ్వర్యంలో.
chairman
అదేగాక ఈ గొప్ప బహిరంగ సభలో ప్రొఫెసర్ మనోజ్ కుమార్ ఝా గారు, కొట్టూరి కృష్ణ మొత్తూరి కృష్ణ ప్రసాద్ గారు, శ్రీ చంద్రశేఖర్ ఆజాద్ ఎంపీ గారు కూడా పాల్గొననున్నారు.
Qasmi Convener All India Muslim Personal Law Board ज़िले वरंगल, ये बात प्रेस मीट में अर्ज़ कर रहा हूँ, पेश कर रहा हूँ कि कल अट्ठारह मई बरोज़ इतवार छः बजे शाम बमुकाम इस्लामिया कॉलेज ग्राउंड वरंगल में एक अजीमुश्शान एहतजाजी जलसे आम ज़ेर सरपरस्ती हज़रत मौलाना सैयद शाह ग़ुलाम अफजल बियाबानी अलमारूफ खुसरो पाशा साहब सज्जादा नशीं बारगाह अफजलिया काजीपेट व चेयरमैन तेलंगाना स्टेट हज कमेटी हज़रत सैयद शाह हैदर हिलालुद्दीन ख़ादरी साहब क़िबला अलमारूफ नवीद बाबा सज्जादा नशीं बारगाह माशूकिया उर्स जागीर वरंगल। और ये इजलास अट्ठारह तारीख बरोज़ इतवार शाम छः बजे का यह इजलास अजीमुश्शान जलसा ज़ेर सदारत हज़रत मौलाना खालिद सैफुल्लाह रहमानी साहब।
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ ఔటర్ రింగ్ రోడ్లో గల గత పది రోజుల నుండి వల్లమల్ల ప్రవీణ్ తనకున్న ట్రస్ట్ ద్వారా చలివేంద్రం కాకుండా పెరుగు అన్నం ఎండాకాలం ముదురుతుంది కాబట్టి వచ్చి పోయేవారు ప్రజలందరి కడుపులో చల్లగా ఉండాలని సుమారుగా రోజుకు ఐదు వేల మందికి పెరుగన్నం పెడుతున్నారు. దీనికి అయ్యే ఖర్చు రోజుకు ఎనభై వేల రూపాయలు. నా ప్రాణం ఉన్నంత వరకు ఏదో ఒక సేవ ప్రజలకు చేస్తానని ఆనాడు స్థానికంగా ప్రజలకు ఎంతో హర్షిస్తున్నాడని అనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ తదితరులు పాల్గొన్నారు.
మన తమ్ముడు ప్రవీణ్ గారు మంచి సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ చేస్తున్నాడు కాబట్టి దేవుడు ఆరు ఆరోగ్యంగా అన్ని ఇంకా మన్ ఇంకా అన్ని ప్రోగ్రాంలు చేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పది రోజులు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్. మేము ఉంటుంది ఓల్డ్ సిటీలా, ఓల్డ్ సిటీ దాకా కూడా నాకు టాక్ వచ్చింది, అరే ఇట్లా పోతుంటే ఈడ ఆడ మంచిగా సలివేంద్రం కాడ పెరుగన్నం పెడుతున్నారు అని అంటే, నాకోసారి ఎవరో కాదే నా తమ్ముడు, నా దోస్తు, నా మిత్రుడు, ఏం లేదు ఆయనకు అందరు అందరి వల్ల అందరు ఆశీర్వాదం ఇచ్చి ఇంకా ఆయన ఉన్నత పదవుకు చేరుకోవాలని ఆశిస్తున్నాను. జై హింద్, జై భారత్.
ఎందుకంటే చలివేంద్రం పెడదామన్న ఆలోచన వచ్చినప్పుడు కంపల్సరీగా ఇక్కడ ఉండే ప్రజలు ఎవరైతే ప్రజ ప్రయాణిస్తుంటారో ఉప్పల్ నుంచి వరంగల్ కానీ జనగాం నుంచి ఇటు వచ్చే వాళ్ళందరూ కూడా చల్లనీళ్ళతో తడపాలని చెప్పి ఆలోచించడం జరిగింది. అందులో భాగంగా మేము ఈ పనులన్నీ కూడా చేస్తున్నప్పుడు ఇమీడియట్గా ఇంకొక ఆలోచన కూడా రావడం జరిగింది. కేవలం నీళ్ళే కాదు, మనం పెరుగన్నం లాంటిది కూడా పెడితే పెడితే కూడా ఈ ఎండకి చాలా బాగుంటుందని ఒక ఆలోచన చేసి పెరుగన్నం కూడా పెట్టడం జరుగుతుంది. Per day five thousand to six thousand members ఈజీగా తింటున్నారు. ఏదో పెరుగన్నం పెట్టాలంటే మామూలుగా పెట్టాలని కాకుండా మన ఇంట్లో వాళ్ళు ఎలాగైతే తింటారో క్వాలిటీగా, అంటే ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా నెయ్యి కానివ్వండి, జీలకర్ర కానివ్వండి, దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా క్వాలిటీగా తీసుకొని పెట్టి దాన్ని ఒక ప్రొఫెషనల్ కుక్ని కూడా పెట్టి ప్రతిరోజు కూడా ఒక పది మంది టీం మార్నింగ్ ఐదు గంటల నుంచి పదకొండు గంటల వరకు పని చేస్తూ ఇంత బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ ఎవ్రీడే కూడా ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్గా చేయడం జరుగుతుంది. కేవలం ఇదే కాదు, అన్నగారు ఇంతకుముందు ఎన్నో కార్యక్రమాలు చేశారు. గుళ్ళకి కానివ్వండి, పిల్లలకి కానివ్వండి, ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, అన్న సాయం కావాలంటే ముందుండే వ్యక్తి వల్లమల్ల ప్రవీణ్ గారు. గత పదేళ్ళ నుంచి కూడా మేము చూస్తూ ఉన్నాము. గత మూడేళ్ల నుంచి కూడా మేము దగ్గరుండి కూడా అన్ని అన్నకి సహకారాలు అందిస్తూ ఉన్నాము. ప్రజలందరి ఆశీర్వాదం, అలాగే మిత్రుల మీడియా మిత్రుల ఆశీర్వాదం కూడా కావాలని చెప్పి అన్న ఇంకా స్టేజ్కి ఎదగాలని చెప్పి కోరుకుంటూ మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
సార్, ప్రవీణ్ అన్న ఆధ్వర్యంలో ఈ అన్నదానం జరిగింది కదా, మీకు పేద ప్రజలకు పెడుతుంటే మీకు ఎలాంటి అనుభూతులు?
మాకు చాలా అనుభూతినిచ్చిందండి. ఎందుకంటే ఆయన చేసే సాయంలో మా వంతు సాయం మేము కూడా తోడ్పడినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రజలు కూడా అందరూ ఏం చెప్తున్నారంటే మేము ఒక వంద రూపాయలు పెట్టి కొనాలంటే మాకు ఇబ్బంది అవుతుంది ఎండకి, కానీ ఇక్కడ ఫ్రీగా వస్తుంది, ప్లస్ ఎండకు కూడా చాలా మంచిది అని చెప్పి తింటూ వాళ్ళు పార్సల్స్ లాంటివి కూడా తీసుకెళ్తూ ఆశీర్వదించడం అనేది చాలా మంచిగా అనిపిస్తుందండి మాకు. ఎస్పెషల్లీ ఆటో డ్రైవర్స్ అయితే అన్న మాకు ఎప్పుడు గిరాకు ఉంటుంది, ఎప్పుడు టైం ఉంటుందో తెలీదు, కానీ ఇక్కడ పెట్టడం వల్ల మాకు ఉపయోగపడుతుంది. ఇంకా చెప్పాలంటే ఈ జొమాటో సర్వీస్ ఓరియంటెడ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో లైక్ బ్లింకిట్ కానివ్వండి, జొమాటో, స్విగ్గీ వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు తిని వాళ్ళు ఆశీర్వదించడం జరుగుతుందండి. Thank you.
మీరు చేస్తూ ఉండరు, మీ వెనక నేను ఉంటానని చెప్పి నాకు సహకారం ఇచ్చి నా మిత్రులు, నా ఎంప్లాయీస్, నా అన్నలు, నా తమ్ముళ్ళు, నా అమ్మలు, నా అక్కలు అందరూ కూడా నాకు అన్న మేము ముందు ఉంటాం, మీరు చేసుకుంటూ వెళ్ళండి, ఈ ముందు చేసుకుంటూ వెళ్ళండి, నేను అన్ని విధాలుగా మీకు ముందుండి మీకు సహకారం చేస్తాం. సో నాకు ఉన్న పదవి ఉన్నా లేకున్నా నేను ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుని. సో ఈ విధంగా ఇంకా కొన్ని ఎన్ని విధాలుగా కోట్లుగా చేయాలని కోరి ఈ కార్యక్రమం చేసినందుకు ఈరోజు ఈ పెరుగన్నం అనేది ఈరోజు లాస్ట్, ఈ రోజుతో ముగిస్తున్నాం. చలివేంద్రం ఇంకా ముప్పై రోజులు నడుస్తుంది, అదేవిధంగా నడుస్తూ ఉంటుంది. సో ఈ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రజలకు నేను చాలా సేమ్.
సార్, ఒకటి ఒకటి ఈ మధ్యాహ్నం టైంలో పన్నెండు నుంచి రెండు గంటల లోపు ఎంతమంది ఇక్కడ
సో ఇప్పుడు మధ్యాహ్నము దాదాపు ఐదు వేలు, మేము యాక్చువల్ స్టార్టింగ్ డే మూడు వేలు ఉండే
లేదా మధ్యలో పెట్టి లేకపోతే మునిగిపోతాయి.
కొంచెం డౌన్ చేయి, కొంచెం డౌన్ చేయి, రైట్ అన్న ఓకేనా?
స్టార్ట్ చేయండి.
ఈరోజు నా పేరు Vallamalla Praveen, T P C C S S L convener, Medchal district. పదవి గురించి నేను ఆశిస్తలేను, పదవి వస్తేనే చేస్తాను కూడా కాదు, వచ్చినా రాకున్నా వేల మంది కోట్ల మందికి నేను సాయం చేయడానికి ముందు పోవాలని ఆలోచన చేస్తున్నా. ఇంక ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా ఏమైనా అన్నదానాలు ఇంకా ఏమైనా చేయాలన్న ఆలోచన ఉంటే భారీ ఎత్తుగా ముందుకుండి అన్ని విధాలుగా చేస్తా. ఇంకా ఈ చలివేంద్రం అనేది ముప్పై రోజులు ఉంటుంది. ఈ మళ్ళా ఈ విధంగా నేను అన్ని విధాలుగా అన్నదాతలు అన్ని విధాలు ఇంకా ఎక్కడైనా మాకు మన మనకు తెలిసిన మీడియా మిత్రులైనా ఎవరైనా కూడా నాకు చెప్తే అన్న ఈ ఇట్లాంటి ఆసరా ఉంది అంటే ముందుకుండి సాయం చేసి ముందు జరగాలంటున్నా. సో ఈ పది రోజులు చాలా భారీ ఎత్తుగా సక్సెస్ఫుల్ అయింది. సో నాకు అందరికి సహకారం చేసిన నా మిత్రుడు బద్రి, ఇంకా నా మిత్రులు అందరూ, నా నా మిత్రులు అందరూ చైతన్యపురి నుంచి, గౌలిగూడ నుంచి, ఇంకా ప అనేక ప్లేసెస్ నుంచి నా గురించి అన్నా ప్రవీణ్ అన్న మేము.
పెద్దపల్లి జిల్లాలో కాంగ్రెస్ నాయకుడిని చితకబాదిన రైతులు. నిమ్మనపల్లి ఐకేపీ సెంటర్లో సన్న వడ్లు కొనడం లేదని రోడ్డుపై కూర్చొని ధర్నా చేసిన రైతులు. అటుగా వెళ్తూ ధర్నా చేస్తున్న రైతులను బూతులు తిట్టిన కాంగ్రెస్ నాయకుడు అట్ల కుమార్, వడ్లు ప్రభుత్వం కొనకుండా మళ్లీ మమ్మల్ని బూతులు తిడతారా అంటూ నరి రోడ్డుపై కుమార్ను చితకబాదిన రైతులు. వరంగల్ రైల్వే స్టేషన్ను సందర్శించిన దక్షిణ మధ్య రైల్వే జీఎం అరుణ్ కుమార్ జైన్ ఇరవై రెండవ తేదీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వర్చువల్గా రైల్వే స్టేషన్ ప్రారంభించనున్న నేపథ్యంలో నేడు ఏర్పాట్లను పరిశీలించి అధికారులతో మాట్లాడిన దక్షిణ మధ్య రైల్వే జీఎం అరుణ్ కుమార్ జైన్.
Excuse me sir.
Peddapalli జిల్లా రామగుండం మున్సిపల్ కార్యాలయం సమీపంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆందోళన చేపట్టారు. పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ పట్ల ప్రోటోకాల్ పాటించని దేవాదాయ శాఖ అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కాళేశ్వరంలో జరిగే సరస్వతి పుష్కరాల సందర్భంగా ఎంపీ గడ్డం వంశీకృష్ణను ఆహ్వానించకపోవడం పట్ల నిరసన వ్యక్తం చేశారు. గోదావరిఖనికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కామ విజయ్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం అధికారులు వ్యతిరేకంగా ప్లకార్డులు పట్టుకొని నినాదాలు చేశారు.
వంశీకృష్ణ నాయకత్వం, ఎంపీ వంశీకృష్ణ నాయకత్వం, ఎంపీ వంశీకృష్ణ నాయకత్వం. Congress party, Congress Congress party. Peddapalli Palem M P Vamsikrishna నాయకత్వం, ఎంపీ వంశీకృష్ణ. కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
అడ్డం వంశీకృష్ణ నాయకత్వం, అడ్డం వంశీకృష్ణ నాయకత్వం. దేవాదాయ శాఖ అధికారులపై వెంటనే, దేవాదాయ శాఖ అధికారులపై వెంటనే. అడ్డం వంశీకృష్ణ వంశీకృష్ణ నాయకత్వం. Congress party, Congress party, Congress party.
వంశీకృష్ణ నాయకత్వం, ఎంపీ వంశీకృష్ణ నాయకత్వం, ఎంపీ వంశీకృష్ణ నాయకత్వం. Congress party, Congress Congress party. Peddapalli Palem M P Vamsikrishna నాయకత్వం, ఎంపీ వంశీకృష్ణ. కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
అడ్డం వంశీకృష్ణ నాయకత్వం, అడ్డం వంశీకృష్ణ నాయకత్వం. దేవాదాయ శాఖ అధికారులపై వెంటనే, దేవాదాయ శాఖ అధికారులపై వెంటనే గడ్డం వంశీకృష్ణ వంశీకృష్ణ నాయకత్వం. Congress party, Congress party, Congress party.
Warangal పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి సహకారంతో నాయిని విశాల్ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిది నుండి ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ మైదానంలో నిర్వహించనున్న క్రికెట్ టోర్నమెంటుకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. మైదానంలో జరుగుతున్న ఏర్పాట్లను పరిశీలించిన అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ యువత చెడు అలవాట్ల బారిన పడకుండా, జీవితాలను నాశనం చేసుకోకుండా క్రీడల పట్ల వారిని ఆసక్తిని పెంపొందించేందుకు ఇలాంటి క్రీడా పోటీలను నిర్వహించడం జరుగుతుందని కౌటిల్ రెడ్డి తెలిపారు.
వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో హన్మకొండలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ లో రేపటి నుంచి ప్రారంభమయ్యే cricket tournament Nayani Vishal memorial foundation ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్న వందకి పైగా టీంలు రేపు పొద్దున ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నాయి. పద్దెనిమిది పది రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో నూట ఐదు టీంలు పైగా పాల్గొనబోతున్నాయి. మరీ ముఖ్యంగా యువతకి క్రీడ క్రీడల్ని దగ్గర చేసే విధానంలో భాగంగా నాయని విశాల్ మెమోరియల్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. దీంట్లో పార్టిసిపేట్ చేయడానికి టీంలన్నీ ముందుగానే రిజిస్ట్రేషన్ చేసుకొని ఉన్నాయి. రేపు పొద్దున పదింటికి ఈ ప్రోగ్రాం ఆరంభం కాబోతుంది. ముఖ్య అతిథిగా వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు నాయిని రాజేందర్ రెడ్డి గారు హాజరవబోతున్నారు. ఈ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ద్వారా యువతకి ఒకటే సందేశాన్ని అందించడానికి మేమంతా టీం నాయని కృషి చేస్తున్నాము. డ్రగ్స్ అనేవి ఈరోజు ఈ సమాజంలో బాగా పెరిగిపోతున్న విషయం. దానివల్ల యువకులు కానీ, విద్యార్థులు కానీ, క్రీడాకారులు కానీ వాటికి అలవాటై బానిసై వాళ్ళ కెరీర్ కానీ ఆరోగ్యాలు కానీ ఖరాబ్ చేసుకొని తప్పుదోవబడుతున్నవి ఎన్నో సంఘటనలు మనం చూస్తున్నాం. అవి తప్పు. క్రీడల వైపు మీ మీ ఆసక్తిని కానీ ఆలోచనలు కానీ మళ్ళిస్తే దానిలో అద్భుతాలు చేసే అంత టాలెంట్ మన దగ్గర ఉంది. వాటిని ప్రోత్సహించడానికే ఇలాంటి కార్యక్రమాలు ఈరోజు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు తీసుకోవడం జరిగింది. కాబట్టి టీం నాయని తరపున ఈ కార్యక్రమాన్ని రేపు ప్రారంభించి జూన్ రెండవ తారీఖున ముగించే ఏర్పాట్లలో ఉన్నాం.
రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్న రిక్షా కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ శుక్రవారం రామగుండం నగరపాలక సంస్థ ఇన్ఛార్జి కమిషనర్కు ఏఐటీయూసీ అనుబంధ municipal workers and outsourcing employees union నగర సమితి కార్యదర్శి M A Ghouse, fight for better society అధ్యక్షులు మద్దెల దినేష్లు కలిసి వినతి పత్రాన్ని ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
అనేక కష్ట నష్టాలతోటి శ్రమ దోపిడీకి గురవుతున్నా కానీ దాదాపు ఇరవై ఐదు సంవ ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుండి కష్టాన్ని నమ్ముకొని శ్రమను నమ్ముకొని పనిచేస్తూ ఉంటే ఇచ్చే నాలుగు వేల రూపాయల వేతనంతో అనేక ఇబ్బందులకు గురి చేస్తూ వేతనాలు పెంచకుండా అన్ని రకాలుగా కొంతమంది ఇబ్బంది పెడుతున్న తరుణంలో ఈరోజు మరి వారి సమస్యలను పరిష్కరించాలని Ramagundam corporation incharge commissioner, local bodies additional collector గౌరవనీయులు అరుణశ్రీ గారికి municipal staff and employees union ఆధ్వర్యంలో మరియు ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఉదయం నాలుగింటి నుంచి లేచి పన్నెండు దాకా కష్టపడి వారు ట్రాలీ ఇంటింటికి తడి చెత్త పొడి చెత్త తీసుకొని ట్రాలీలో వేసుకొని పోయి పని చేస్తున్న తరుణంలో అదే కాకుండా అదనంగా రోడ్లు ఉడిపించడం, అదేవిధంగా ఇతర కార్యాలయాల్లో పనిచేయాలని కొంతమంది ఇబ్బందులు పెడుతూ, అదేవిధంగా ట్రాక్టర్ మీద పనులకు వెళ్ళాలని అనేక రకాలుగా కొంతమంది వీరిపై ఉన్నటువంటి కొంతమంది సిబ్బంది ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. మేము యూనియన్ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం, మేం పని చేయడానికి అన్ని రకాలుగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ చాలీ చాలని వేతనాలు ఇవ్వడం కాదు. అవుట్సోర్సింగ్ కార్మికులకు ఏదైతే రోడ్ల మీద ఊడుస్తున్నటువంటి మహిళా కార్మికులకు ఏదైతే పదహారు వేల ఐదు వందల రూపాయలు ఇస్తుండ్రో మాకు కూడా అదే పదహారు వేల ఐదు వందలు ఇవ్వాలని కార్మికులు చెప్తున్నా కానీ ఇక్కడున్నటువంటి పాలకులు అధికార యంత్రాంగం పట్టించుకోకుండా ఈ మహిళా కార్మికుల శ్రమను దోపిడీకి గురి చేస్తే మాత్రం సహించేది లేదని మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ కార్మికుల కోసం ఈ మహిళా కార్మికులకు పదహారు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇచ్చేదాకా కూడా మేము పోరాడతాం, దేనికి కూడా వెనుకకు పోయేది లేదు. అదేవిధంగా వీరికి సంబంధించినటువంటి పనిముట్లను అన్నీ కూడా ఈ శానిటేషన్కి సంబంధించినటువంటి అధికారులు అదేవిధంగా నగరపాలక సంస్థనే కేటాయించాలి. వీరికి కనీసం ఏమైనా జరిగితే వృత్తిలో వారు చేస్తున్నటువంటి పనిలో భాగంగా ఏమైనా జరగరాని నష్టం జరిగితే కనీసం వారికి ఇన్సూరెన్స్ కూడా లేదు, బీమా సౌకర్యం కల్పించలేని పరిస్థితిలో ఉన్నారు. ఓ దిక్కు పి పిఎఫ్ ఉండదు, దానికి సంబంధించినట్టు ఏ పరికరాలు నెల నెలకు వీళ్ళకు సంబంధించి పూర్తిగా హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నప్పటికీ కూడా అసలు హెల్త్ క్యాంప్ అంటే ఏదో తెలియని పరిస్థితిలో మరి మహిళా కార్మికులు ఉన్నారు. అదేవిధంగా ఈ రిక్షా కార్మికులకు పనిముట్లు, బట్టలు, చెప్పులు, రెయిన్ కోటు, నూనె, బెల్లం, యూనిఫామ్, కుట్టుకూలి ఇవన్నీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉన్నప్పటికీ కూడా ఏమాత్రం పట్టించుకోకపోవడం నిజంగా బాధాకరం. మరి నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ గారికి ఇప్పుడు ఇవన్నీ కార్మికులతో కలిసి విన్నవిస్తే వారు పై అధికారులు అంటే ఈ జిల్లాకు సంబంధించిన గౌరవ కలెక్టర్ గారు కార్పొరేషన్కు ప్రత్యేక పాలనాధికారిగా ఉన్నారు. వారి దృష్టికి మేము కూడా తీసుకుపోతాం, మీరు కూడా తీసుకెళ్ళండి అని వారు చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా రామగుండం నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి దాదాపు నూట ముప్పై ఆరు మంది ఈ ఆటో ట్రాలీకి సంబంధించినటువంటి ఈ మహిళా కార్మికులు.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.